హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే డాకు మహారాజ్ మూవీకి సంబంధించి వెస్ట్ గోదావరి థియేటర్స్ ఏంటి అన్నది ఓసారి చూద్దాం. మెయిన్ థియేటర్స్ అన్నమాట. సో ఏలూరులో సత్యనారాయణలోని స్క్రీన్ 1, బీవీఆర్ఎంలో విజయలక్ష్మి స్క్రీన్ 1 అండ్ తాడేపల్లిగూడెంలో లక్ష్మీనారాయణ స్క్రీన్ 1, తణుకులో లక్ష్మీ స్క్రీన్ 1, పాలకొల్లులో శ్రీనివాస, జేఆర్జీలో రాజేశ్వరి, చింతలపూడిలో శారద, గన్నప్పవరంలో కుమారి థియేటర్. సో ఇవి అన్నమాట డాకు మహారాజ్ యొక్క వెస్ట్ గోదావరి మెయిన్ థియేటర్స్ అన్నమాట కొన్ని సెంటర్స్కి సంబంధించి. మరోసారి చెప్పుకుంటే ఏలూరులో సత్యనారాయణ స్క్రీన్ 1, భీమవరంలో విజయలక్ష్మి స్క్రీన్ 1, తాడేపల్లిగూడెంలో లక్ష్మీనారాయణ స్క్రీన్ 1, తణుకులో లక్ష్మీ స్క్రీన్ 1, పాలకొల్లులో శ్రీనివాస, జేఆర్జీలో రాజేశ్వరి, చింతలపూడిలో శారద, గన్నపవరంలో కుమారి థియేటర్ అనమాట. ఓవరాల్గా డాకు మహారాజ్ మూవీకి సంబంధించినటువంటి వెస్ట్ గోదావరి థియేటర్స్ లిస్ట్ అయితే ఇది. మరిన్ని ఏరియాలకు సంబంధించి మరిన్ని వీడియోస్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. That's all for today. నేను మీ Venkat Yadav. Bye guys.